వాళ్ళకున్నటువంటి అపోహ ఏంటంటే ఈయన కొండలకు దేవుడు. ఈ రోజున చాలా మందికి ఉన్నటువంటి అపోహ అదే. యేసు ప్రభు తెల్లోళ్ళ దేవుడు నొకలు, యేసు ప్రభు నల్లోళ్ళ దేవుడు నొకలు, యేసు ప్రభు చిన్నోళ్ళ దేవుడు నొకలు, యేసు ప్రభు పెద్దోళ్ళకు దేవుడు కాదు అని ఒకలు. అయితే ఇప్పుడు ఇద్దరం రోడ్డు మీద వెళ్తున్నామండి. నాకు బాగా ఆకలిగా ఉంది, బాగా ఆకలిగా ఉంది. ఎవడో పిలిచి నాకు భోజనం పెడతానన్నాడు. నాకు ఆకలిగా ఉంది కాబట్టి నేను తొందర తొందరగా వెళ్ళి తినేసాను. శుభ్రంగా తినేసి పక్కన కూర్చున్నాను. నిన్ను తినమంటే నాకు వద్దు అని అక్కడ నాటకాలు చేసి పక్కకు వచ్చిన తర్వాత మీరు మీరు ఒకటే అంటే ఎలా ఉంటది? పెట్టినప్పుడు నువ్వేమో వద్దన్నావు, నేనేమో తీసుకున్నాను. యేసు ప్రభు దగ్గరకు వచ్చేవాడు ఎలా రావాలంటే బలవంతంగా ఎవడో లాక్కొస్తే యేసు ప్రభు బహుశా నిన్ను బలవంతంగా తీసుకొచ్చి పది మంది నీకు బాప్తిసం ఇచ్చి ముంచు లేపేస్తే సమాజం ఒప్పుకుంటది, కానీ యేసు ప్రభు ఒప్పుకోడు. ఆయన దగ్గరకు వచ్చేవాడు ఎలా రావాలంటే ఎవడు నిన్ను బలవంతంగా వచ్చి నీటిలో ముంచేసి పైకి లేపేసి నువ్వు క్రీస్తుని నమ్మేస్తావంటే ఆయన ఒప్పుకోడు. లేదో నాటకాలు ఇంకెక్కడన్నా చెయ్యి, ఎక్కడన్నా చెయ్యి. నన్ను అనుసరించాలంటే మనసు మారాలి, నన్ను అనుసరించాలంటే జీవితం మారాలి. అది మారకుండగా ఎవరో ఏదో చెప్తే వచ్చేసారంటే దేవుడు అంగీకరించేవాడు కాదు. ఆయన ఎవరికో దేవుడు ఎందుకయ్యాడు? ఎందుకంటే వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు కొద్దిమంది అంగీకరించలేదు, కొద్దిమంది అంగీకరించారు. ఇంటిలో వ్యాక్సిన్ ఒక్కలేసుకుంటే సరిపోదు, ఇంట్లో ఉన్న అందరూ వేసుకోవాలి. మా నాన్నగారు వ్యాక్సిన్ వేసుకున్నారండి, నాకెందుకు వచ్చింది? అదేంటండి, ఆయనకి వ్యాక్సిన్ అని వేసుకున్నాడు, ఆయనకు ఆకలి వేసింది, ఆయన తిన్నాడు, ఆకలి తీరింది. ఆకలి వేసినప్పుడు నువ్వు కూడా తినాలి. మా నాన్నగారు తిన్నారు కదా, నాకు తీరలేదంటే కుదరదు, యావండి కుదరదు. యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఎవరికి వాళ్ళే రావాలి, ఎవరికి వాళ్ళే అంగీకరించాలి. ఈయన వీళ్ళు అంటున్నారు, ఈయన ఎవరికి దేవుడో తెలుసా? వాళ్ళకి దేవుడు. ఎవరికే? కొండలకి, గుట్టలకి, లోయలకి దేవుడు, కానీ ఈయన నిజంగా దేవుడు కాదు అంటున్నాడు ఒక ఆయన. కాబట్టి ఈసారి మన యుద్ధం ఎక్కడ చేద్దాం? గుట్టల్లో చేద్దాం. ఏవండి మా నాన్న గొప్పోడు అని నేను చెప్పుకున్నాను అనుకో, తప్పు లేదు, ఎవరు తప్పు అనరు. కానీ పక్క వాళ్ళ నాన్న చెడ్డోడు అన్నాను అనుకో, చాలా కోపం వస్తుంది ఎవరికన్నా. ఏంట్రా మీ నాన్న నువ్వు పొగుడుకో తప్పులేదు, మా నాన్న అంటే నువ్వెవడవే? ఈ రోజు లోకంలో కూడా జరిగింది ఒకటే. యేసు ప్రభు గొప్పోడని చెప్పు తప్పులేదు, యేసు ప్రభు శక్తిమంతుడు అని చెప్పు గొప్పలేదు, తప్పేమీ లేదు. యేసు ప్రభులో బలముందని చెప్పు తప్పులేదు. కానీ పక్క వాళ్ళ నమ్మకాన్ని విశ్వాసాన్ని తక్కువగా మాట్లాడేటువంటి అధికారం మనకు లేదు. నీ దేవుడి గురించి గొప్ప.